టు సక్సెస్ జర్నీ టీవీ ఛానల్ టెట్కి డిఎస్సీ ప్రిపేర్ అయ్యేటటువంటి యాస్పూరెంట్స్ అందరూ కూడా తెలంగాణ ఏపీలో సైకాలజీ సంబంధించినటువంటి చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బీట్స్ని ఇక్కడ ప్రాక్టీస్ చేయడానికి ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ బీట్స్ని ఇవ్వడం జరిగింది ఇవన్నీ కూడా రాబోయేటటువంటి టెట్లోనూ డిఎస్సిలోనూ మనకి హండ్రెడ్ పర్సెంట్ మీకు రావడానికి అవకాశం ఉంటుంది సో కాబట్టి యాస్పడెంట్స్ అందరూ కూడా ఈ బిట్లను మీరు హండ్రెడ్ పర్సెంట్ మీకు యూజ్ అయ్యే విధంగా తయారు చేయడం జరిగింది కొత్తగా చూసి ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అదేవిధంగా వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఆల్ నోటిఫికేషన్ బిల్ ఐకాన్ని ఆన్ చేసుకున్నట్లయితే మీకు వీడియో సంబంధించినటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు రిసీవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఇంకా లేట్ లేకుండా మనం బిట్లోకి వెళ్దామండి సో ఫస్ట్ బిట్టు గతంలో పెరుగుదల వికాసానికి సంబంధించినటువంటి ఈ చాప్టర్లో మనం ఒక మూడు పార్ట్లు రెండు మూడు కంప్లీట్ చేసుకున్నాం నెక్స్ట్ ఇది మూడవ పార్ట్ దీంట్లో కూడా మనం ఇంకా ఒక రెండు మూడు టాపిక్లు పూర్తిగా నేర్చుకున్నట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ వీటికి ఈ బిట్లన్నీ కూడా మీకు ఉపయోగపడే విధంగా ఉంటాయి కాబట్టి ఇక మనకి లేట్ లేకుండా బిట్లు స్టార్ట్ చేద్దామండి హండ్రెడ్ బిట్స్ మీకు ఇక్కడ తయారు చేయడం జరిగింది వ్యక్తిలోని వివిధ వికాసాలన్నీ కలిసి సమైక్యంగా పనిచేస్తేనే సంపూర్ణ వికాసం జరుగుతుందని వివరించే నియమం ఏది ఈరోజు మంచిగా వచ్చింది చూడే మంచి వ్యక్తి వ్యక్తులను వివిధ వికాసాలన్నీ కలిసి సమైక్యంగా పనిచేస్తేనే సంపూర్ణ వికాసం జరుగుతుందని వివరించే నియమం ఏది వికాసం వేగస్థిరంగా ఉండదు వికాసం సంచితమైంది వికాసం పరస్పర సంబంధ నియమము వికాసం సాధారణం నుంచి నిర్దిష్టం వైపు సో దీనికి సరైన సమాధానము వికాసము పరస్పర సంబంధ నియమం అన్నీ కలిసి పనిచేస్తాయి కాబట్టి పరస్పర సంబంధ నియమం నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ టూ మానసిక లోపంతో ఉన్న విద్యార్థి మిగిలిన అన్ని వికాసాల్లోనే వెనకబడి ఉండడానికి కారణమైన వికాస నియమం ఇది వికాసం క్రమంలో జరుగుతుంది వికాసం ఒకే మాదిరిగా జరుగుతుంది వికాసం ఏకీకృతం మొత్తంగా జరుగుతుంది వికాసం నిరంతరంగా జరుగుతుంది దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి వికాసం ఏకీకృతం మొత్తంగా జరిగేనేమో నెక్స్ట్ క్వశ్చన్ మానవ వికాస దశలను పది రకాలుగా వర్గీకరించిన అమెరికాకు చెందిన విద్యావేత్త ఎవరు జీన్ పియాజే ఎలిజబెత్ హర్లాక్ ఎరిక్ ఎరిక్సన్ సిగ్మండ్ ఫ్రాయిడ్ కలర్ కూడా బాగుంది కదా సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి ఎలిజబెత్ హర్లాక్ నెక్స్ట్ క్వశ్చన్ ఎలిజబెత్ హర్లాక్ తన ఏ గ్రంథంలో మానవ వికాస దశను గురించి వివరించాడు ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ డెవలప్మెంటల్ సైకాలజీ చైల్డ్ డెవలప్మెంట్ సరైన సమాధానం గుర్తించండి గుర్తించడం వల్ల మీకు ఆన్సర్ని ఎక్కువగా గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది మీకు సరైన సమాధానం ఆప్షన్ బి డెవలప్మెంటల్ సైకాలజీ నెక్స్ట్ క్వశ్చను జనన పూర్వ దశ యొక్క కాల పరిమితి ఏమిటి జనం నుంచి రెండు వారాలు రెండు వారాల నుంచి రెండు నెలల వరకు ఫలదీకరణ నుంచి జనం వరకు రెండు నెలల అంతం నుంచి పుట్టుక వరకు మీకు సరైన సమాధానము ఆప్షన్ సి ఫలదీకరణ నుంచి జన్మ వరకు నెక్స్ట్ క్వశ్చన్ జైగూట దశ బీజ దశ కాల పరిమితి ఎంత రెండు వారాల నుంచి రెండు నెలల వరకు సున్నా నుంచి రెండు వారాల వరకు రెండు నెలల నుంచి అంత నుంచి పుట్టే వరకు రెండు వారాల నుంచి రెండు సంవత్సరాల వరకు జైగూట దశ దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి జైఘట అంటే అదే స్టార్టిక శుక్రఖంతో కలిసినప్పుడు జైఘట్ అనేది స్టార్టింగ్ అక్కడి నుంచి కౌంట్ నెక్స్ట్ క్వశ్చన్ ఫాలోకి నాళా నుంచి గర్భాశయం చేరేలోపు జైగోట్లు ఎన్నిసార్లు విభజింపబడి రెండు పొరలుగా ఏర్పడి దశ ఏర్పడుతుంది నింబ్రియో దశ ఫేటస్ దశ బీజ దశ నవజాత శిశువు ఇవన్నీ ఫాలోపియన్ నుంచి గర్భాశయం చేరేలు జైగోటు ఎన్నిసార్లు అదే క్వశ్చన్ క్లారిటీ లేదండి నెక్స్ట్ జైగోటు దశలో ఏర్పడే రెండు పొరలు దేనిగా రూపాంతరం చెందుతాయి పైపొర జరాయు లోపలి పొర నాభిరజు పైపొర పిండము లోపలి పొర ఆమ్నియాటిక్స్ సంచి పైపొర ఆమ్నియాటిక్స్ సంచి లోపలి పొర పిండము పైపొర నాభిరజ్జు లోపలి పొర జరాయు సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి పైపర ఆమినియాటిక్స్ సంచి లోపలి పొర పెండంగా మారుతుంది నెక్స్ట్ క్వశ్చన్ ఎంబ్రియో దశ పెండ దశ కాల పరిమితి ఎంత సున్నా నుంచి రెండు వారాలు రెండు నెలల నుంచి రెండు రెండు నెలల అంత నుంచి పుట్టినప్పటి వరకు రెండవ వారం నుంచి రెండు నెలల వరకు పుట్టినప్పటి నుంచి రెండు వారాల వరకు దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి రెండు వారా రెండవ వారాంతం నుంచి రెండు నెలల వరకు నెక్స్ట్ క్వశ్చన్ పిండం చిన్న మనిషి ఆకారంలో ఉండి ముఖ్య భాగాలుగా ఏర్పడే దశ ఏది జైగూడ్ దశ ఫేటసు దశ ఎంబ్రియో దశ నవజాత శిశు దశ సమాధానం ఆప్షన్ సి ఎంబ్రియో దశ నెక్స్ట్ క్వశ్చన్ ఎంబ్రియోదశ పూర్తయ్యే నాటికి సుమారు పెండ ఎంత బరువు ఉంటుంది ఒక్క ఒకటి బై నాలుగు ఒకటి బై రెండు పౌండ్స్ ఒకటి బై నాలుగు పౌండ్లు ముప్పై కిలోలు ముప్పై అంగళాలు దీనికి సరైన సమాధానం ఒకటి బై నాలుగు పౌండ్లు నెక్స్ట్ క్వశ్చన్ ఎంబ్రియో దశ పూర్తయ్యే నాటికి పెండ సుమారు ఎంత పొడవు ఉంటుంది ఒకటి బై ఒకటి ఒకటి బై నాలుగు అంగుళాలు ఒకటి ఒకటి బై రెండు అంగుళాలు పన్నెండు అంగుళాలు పంతొమ్మిది అంగుళాలు ఇది సరైన సమాధానం ఒకటి ఒకటి బై రెండు అంగుళాలు నెక్స్ట్ క్వశ్చన్ జరాయో నాభిరాజు ఆమినియాటిక్స్ నుంచి బాగా అభివృద్ధి చెంది పెండానికి కావాల్సిన భద్రతా ఆహారాన్ని అందించే దశ ఏది నవజాత శిశువు శైశ్వ దశ జన్మ దశ పూర్వ బాల్య దశ దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి జనన పూర్వ దశ నెక్స్ట్ క్వశ్చన్ ఫేటస్ దశ బ్రోణ దశ కాలపరిమితి ఎంత రెండు వారాల నుంచి రెండు సంవత్సరాల వరకు రెండు నెలల నుంచి పుట్టిన వరకు పుట్టినప్పటి వరకు మూడు సంవత్సరాల నుంచి ఐదు ఆరు సంవత్సరాల వరకు ఫేటస్ దశ దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి రెండు నెలల అంతం నుంచి పుట్టినప్పటి వరకు నెక్స్ట్ క్వశ్చన్ ఏ దశలో పిండం అభివృద్ధి చెందిన పిండ దశలో ఏర్పడిన అవయవాలు బాగా అభివృద్ధి చెందుతాయి మీకు సరైన సమాధానం ఆప్షన్ బి భ్రోణ దశ శిశువు జన్మించడానికి సుమారు ఎంతకాలం పడుతుంది ఏడు నెలలు తొమ్మిది నెలలు ఇరవై రోజులు పది నెలలు పన్నెండు నెలలు దీని సరైన సమాధానం ఆప్షన్ బి తొమ్మిది నెలల్లో ఇరవై రోజులు నెక్స్ట్ క్వశ్చన్ నవజాత శిశు కాల పరిమితి ఎంత పుట్టినప్పటి నుంచి పన్నెండు వారాలకు పుట్టినప్పటి నుంచి రెండు వారాలకు రెండు వారాల నుంచి రెండు సంవత్సరాల వరకు పన్నెండు వారాల నుంచి ఒక సంవత్సరం వరకు దీని సరైన సమాధానం ఆప్షన్ బి పుట్టినప్పటి నుంచి రెండు వారాల వరకు జనాతర పరిశ్రమలకు సర్దుబాటు చేసుకునే దశ ఏది దశ పూర్వబాల దశ కౌమార దశ నవజాత శిశువు సమాధానం ఆప్షన్ డి నవజాత శిశువు నవజాత శిశువులో మొదట ఏర్పడే ఉద్వేగం ఏది సంతోషం భయం ఉత్తేజం కోపం సరైన సమాధానము ఆప్షన్ సి ఉత్తేజం ఉద్వేగము ఉత్తేజం ఊ ఊ అని వస్తాయి రెండిటి కోడు నెక్స్ట్ క్వశ్చన్ వ్యక్తి యొక్క శరీరంలో భౌతిక మార్పులు రావటాన్ని ఏమంటారు చలన వికాసం జ్ఞానేంద్రియ వికాసం శారీరక వికాసం మానసిక వికాసం సరైన సమాధానం ఆప్షన్ శారీరక వికాసం నవజాత శిశువులు పుట్టిన నాటికి పూర్తిగా అభివృద్ధి చెంది ఉండే జ్ఞానేంద్రియం రుచి వినికిడి దృష్టి స్పర్శ సరైన సమాధానము ఆప్షన్ డి స్పర్శ తల్లి గర్భంలో ఎనిమిది నెలల నుంచి శిశువు గుర్తించగలిగే జ్ఞానేంద్రియం ఏది తల్లి గర్భంలో ఎనిమిది నెలల నుంచే శిశువు గుర్తించే ఏది రుచి స్పర్శ వాసన వినికిడి సరైన సమాధానం ఆప్షన్ బి స్పర్శ వినికిడి వినికిడి కదా సరే వినికిడి అంటే దీనికి కొంచెం ఆన్సర్ సరి చేసుకోండి వినికిడి పుట్టిన వెంటనే అత్యధిక వికాసం చెంది రెండో ఏది దృష్టి రుచి వాసన స్పర్శ మీకు సరైన సమాధానం ఆప్షన్ బి రుచి శిశు మొదట ఆహారం నుంచి తీపి పులుపుల మధ్య భేదాన్ని గ్రహించగలిగిన జ్ఞానేంద్ర ఏది వాసన వినికిడి దృష్టి రుచి మీకు సరైన సమాధానం ఆప్షన్ డి రుచి నెక్స్ట్ క్వశ్చన్ పుట్టిన తర్వాత మూడవ క్రమంలో వికాసం చెందే జ్ఞానేంద్రియం రుచి స్పర్శ వాసన దృష్టి సరైన సమాధానం ఆప్షన్ సి వాసన శిశువు నాలుగవ క్రమంలో వికాసం చెందే జ్ఞానేంద్రియం

అన్నిటికంటే చివరిగా నెమ్మదిగా జరిగే జ్ఞానేంద్రియ వికాసం ఏది వాసన వినికిడి దృష్టి స్పర్శ సమాధానం ఆప్షన్ సి దృష్టి అన్నిటికంటే ఆఖరిగా జరిగే వికాసం నెక్స్ట్ క్వశ్చన్ పుట్టినప్పుడు శిశువు ముఖం ఎదురుగా ఎన్ని అంగుళాల దూరం వరకు చూడగలుగుతాడు ఆరు పన్నెండు పంతొమ్మిది ఇరవై ఐదు సరైన సమాధానం ఆప్షన్ బి పన్నెండు అంగుళాలు నెక్స్ట్ శిశువు ఒక నెలకు ఏ రంగుల మధ్య భేదాన్ని గుర్తిస్తాడు పసుపు ఆకుపచ్చ నలుపు తెలుపు ఎరుపు నేలం పసుపు ఎరుపు ఆప్షన్ బి నలుపు తెలుపు నెక్స్ట్ క్వశ్చన్ నవజాత శిశు సగటున ఎన్ని అంగుళాలు కూడా ఉంటాడు పన్నెండు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మీకు సరైన సమాధానం ఆప్షన్ సి పంతొమ్మిది అంగళాలు నెక్స్ట్ క్వశ్చన్ నవజాత శిశువు సగటున ఎన్ని కేజీలు బరువు ఉంటాడు రెండు ఒకటి బై రెండు కేజీ రెండున్నర కేజీలు మూడు మూడున్నర కేజీలు ఆరు కేజీలు ఇవి సరైన సమాధానం బి మూడు కేజీలు నెక్స్ట్ క్వశ్చన్ నవజాత శిశువు తల శిశువు మొత్తం పొడవలో ఎన్నో వంతు ఉంటుంది సగం వంతు మూడో వంతు నాలుగో వంతు ఐదో వంతు ఇవి సరైన సమాధానం ఆప్షన్స్ నాలుగో వంతు నెక్స్ట్ క్వశ్చన్ శైశవదశ కాల పరిమితి ఎంత సున్నా నుంచి రెండు వారాలు రెండు వారాల నుంచి రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల నుంచి ఐదు వారు ఐదు వార నుంచి పది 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 పన్నెండు దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి రెండు వారాల నుంచి రెండు సంవత్సరాలు పెరుగుదల ఎక్కువ వేగంగా జరిగే దశ ఇది పూర్వ బాల్య దశ ఉత్తర బాల్య దశ సరిశవ దశ కోమార దశ ఆప్షన్ సి శైశవ దశ నెక్స్ట్ క్వశ్చన్ సైశవ దశ పూర్తి అయ్యే నాటికి శిశువు పుట్టినప్పటి పుట్టినప్పటి ఎత్తు కంటే ఎన్ని రేట్లు పెరుగుతాడు రెండు రేట్లు ఒకటి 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 బై రెండు రేట్లు మూడు రెట్లు నాలుగు రెట్లు దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి ఒకటి ఒకటి బై రెండు రేట్లు శైశవదాస్ పూర్తి అయ్యే నటి సూ పుట్టినప్పటి బొరువు కంటే ఎన్ని రెట్లు బరువు పెరుగుతాడు కొంత చెప్తుంది ఇది బరువు ఒకటి ఒకటి బై రెండు రెట్లు రెండు రెట్లు మూడు రెట్లు నాలుగు రెట్లు ఇంక సరైన సమాధానం ఆప్షన్ డి నాలుగు రెట్లు నెక్స్ట్ క్వశ్చన్ శిశువులో మొదటి దంతం ఏ కాలంలో వస్తుంది రెండు నుంచి నాలుగు నెలల్లో నాలుగు నుంచి ఆరు నెలలు ఆరు నుంచి ఎనిమిది నెలలో ఎనిమిది నుంచి పది నెలల మధ్యలో సరైన సమాధానం ఆప్షన్ సి ఆరు నుంచి ఎనిమిది నెలల మధ్యలో నెక్స్ట్ క్వశ్చన్ శైశవ దశ చివరి నాటికి శిశువులు వచ్చే పాలదంతాల సంఖ్య ఎంత ఎనిమిది పన్నెండు పదహారు ఇరవై సరైన సమాధానం ఆప్షన్ సి పదహారు నెక్స్ట్ క్వశ్చన్ ఏ దశలో సంభవించినంత మెదడులో పెరుగుదల ఏ దశలోనూ జరగదు నవజాత శిశు పూర్వ బాల దశ ఉత్తర బాల దశ సైసవ దశ సరైన సమాధానం ఆప్షన్ డి సైసవ దశ జ్ఞానేంద్రియాల ద్వారా ప్రత్యక్ష అనుభవాన్ని పొందుతూ వివిధ రకాల ఉద్యోగాల మధ్య భేదాన్ని గ్రహిస్తూ తగిన ప్రతిస్పందించటమే ఏ వికాసము చలన వికాసం భాషా వికాసం శారీరక వికాసం జ్ఞానేంద్రియ వికాసం ఇది సరైన సమాధానం ఆప్షన్ డి జ్ఞానేంద్రియ వికాసం నెక్స్ట్ క్వశ్చన్ తగిన వేగంతో సామర్థ్యంతో కాళ్లను చేతులను ఉపయోగించగలగటం ఏ ఏమని అంటారు శారీరక వికాసం జ్ఞానేంద్రియ వికాసం చలన వికాసము మానసిక వికాసం మీకు సరైన సమాధానం ఆప్షన్ సి చలన వికాసం నెక్స్ట్ క్వశ్చన్ శిశు తనత్ర తాను స్వతంత్రంగా నడవడంలో ఏ వయసులో జరుగుతుంది పది నెలలు పన్నెండు నెలలు పదిహేను నెలలు పద్దెనిమిది నెలలు మీకు సరైన సమాధానం ఆప్షన్ సి పదిహేను నెలలు నెక్స్ట్ పూర్వ బాలేదే కాలపరిమితి ఎంత రెండు వారాల నుంచి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి ఐదు ఆరు సంవత్సరాలు ఐదు ఆరు సంవత్సరాల నుంచి పది పన్నెండు పది పన్నెండు నుంచి పదమూడు పద్నాలుగు దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి మూడు సంవత్సరాల నుంచి ఐదు ఆరు సంవత్సరాలు నెక్స్ట్ క్వశ్చన్ స్వయంగా తినడం స్నానం చేయడం లాంటి స్వయం పోషక అవసరాలు అలవాడే దశ ఏది నవజాత శిశువు శశ్వ దశ పూర్వబాల దశ ఉత్తర బాల దశ పూర్వబాల దశ ఏ దశను అన్వేషణ దశ లేదా సాహసాల వయసు కూడా చెబుతారు చెప్తారు శైశవ దశ ఉత్తర బాల దశ పూర్వ బాల్య దశ కౌమార దశ సమాధానం ఆప్షన్ సి పూర్వ బాల దశ నెక్స్ట్ పూర్వ బాల దశలో పిల్లలు సగటు సగటున సంవత్సరానికి ఎన్ని అంగళాలు కూడా పెరుగుతారు ఒకటి రెండు రెండు మూడు మూడు నాలుగు నాలుగు ఆరు అంగళాలు ఇంకా సరైన సమాధానం ఆప్షన్ బి రెండు మూడు అంగళాలు లక్ష్య పడుకరా నెక్స్ట్ క్వశ్చన్ పూర్వ బాల చివరికి ఎన్ని పాలదంతాలు ఏర్పడతాయి పదహారు ఇరవై ఇరవై ఎనిమిది ముప్పై రెండు సమాధానం ఆప్షన్ బి ఇరవై నెక్స్ట్ ఉత్తర బాల దశ పరిమితి ఎంత రెండు నుంచి ఐదు మూడు నుంచి ఆరు ఐదు ఐదు ఆరు నుంచి పది పన్నెండు పది పన్నెండు నుంచి పదమూడు పద్నాలుగు సమాధానం ఆప్షన్ సి ఐదు ఆరు నుంచి పది పన్నెండు మిగిలిన అన్ని దశలతో వచ్చినప్పుడు పెరుగుదల చాలా నెమ్మదిగా జరిగే దశ ఇది సైసవ పూర్వ బాల్య ఉత్తర బాల్యా కోమర సరైన సమాధానం ఉత్తర భారత దశ నెమ్మదిగా దీనికి ఉత్తర భార్య అంటే ఉత్తరాలు నెమ్మదిగా వస్తాయి గుర్తు పెట్టుకుని కోడు నెక్స్ట్ క్వశ్చన్ ఉత్తర భారతదేశలో దేనికంటే బరువు ఎక్కువగా పెరుగుతాడు వేగము ఎత్తు జ్ఞానము సామర్థ్యము ఆప్షన్ బి ఎత్తు ఉత్తర బాల్య దశ చూడండి నెమ్మదిగా ఉంటుంది బరువు ఎక్కువగా ఉంటుంది ఉత్తరాలు నెమ్మదిగా వస్తే బరువు ఎక్కువ ఉంటాయి నెమ్మది నెమ్మదిగా వచ్చినప్పుడు బరువు ఎక్కువ పెరిగితే కదా అది గుర్తుపెట్టుకోవాలి కూడా ఉత్తరాలు నెమ్మదిగా వస్తాయి బరువు ఎక్కువ కాదు నెక్స్ట్ క్వశ్చన్ ఉత్తర బాల్య దశ పూర్తి అయ్యేసరికి పిల్లల్లో వచ్చే శాశ్వత దంతాల సంఖ్య ఎంత పదహారు ఇరవై ఇరవై ఎనిమిది ముప్పై రెండు సమాధానం ఆప్షన్ సి ఇరవై ఎనిమిది ఉత్తర బాల్యాదశలో సగటున సంవత్సరానికి ఎన్ని కిలోలు బరువు పెరుగుతుంది ఒకటి రెండు మూడు నాలుగు ఇంకే సమాధానం ఆప్షన్ బి రెండు ఉత్తర బాల్యా దశలో బాగా అభివృద్ధి చెందిన నైపుణ్యాలు సామాజిక చలనాత్మక భాష మానసిక ఆప్షన్ బి సమాధానం చలనాత్మక నైపుణ్యాలు పెద్ద కండరాలను ఉపయోగించి ప్రదర్శించే నైపుణ్యాలు ఏమంటారు సూక్ష్మ నైపుణ్యం మానసిక నైపుణ్యం స్థూల కండ నైపుణ్యం సామాజిక నైపుణ్యం స్థూల కండ నైపుణ్యం నెక్స్ట్ రాయటం బొమ్మలు గీయటం రంగులు వేయటం ఏ కండ నైపుణ్యాలకు ఉదాహరణ స్థూల చలన సూక్ష్మ శారీరక సూక్ష్మ కంఠ నైపుణ్యం నెక్స్ట్ ఆరంభ దశ అని ఏమని పిలుస్తారు సంధికాలము సహస్ర వయసు అతివ్యాప్తి దిశ అన్వేషణ దశ ఆప్షన్ సి అతివ్యాప్తి దశ ఓవనారంభ దశ అతివ్యాప్తి దశ అంటారు నెక్స్ట్ కౌమార దశ పరిమితి అంత పది పన్నెండు నుంచి పద్దెనిమిది పదమూడు పద్నాలుగు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది నుంచి నలభై నలభై నుంచి అరవై మీకు సరైన సమాధానం ఆప్షన్ పది పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు శిశువు లైంగిక జీవి నుంచి లైంగిక జీవిగా మార్పు చెందే దశ ఉత్తర బాల్య పూర్వ బాల్య కౌమార సైశవ సరైన సమాధానం ఆప్షన్ లైంగిక పరిపక్వత పొందేటప్పుడు ఏ దశ మారినట్లే చెప్పవచ్చు పూర్వబలి అవనారంభ సరైన సమాధానం కౌమార దశ అడాల్సిన్స్ అనేటటువంటి ఆంగ్ల పదము ఏ భాష పదం స్వీకరించబడింది గ్రీకు జర్మనీ లాటిన్ సంస్కృతం మీకు సరైన సమాధానం ఆప్షన్ సి అడాల్ అంటే లా ఫర్ లాటిన్ గుర్తుపెట్టుకోండి నెక్స్ట్ క్వశ్చన్ లాటిన్ భాషలో అడాల్ సరే అనకా అర్థం ఏంటి ఒత్తిడి జగడము పరిపక్వ రావడం బాల్యం సరైన సమాధానము ఆప్షన్ సి పరిపక్వత రావటం పెరుగుదల గరిష్ట స్థాయికి చేరే దశ అనేది ఉత్తర బాల్య దశ వయోజన దశ కోమార దశ మధ్య వయస్సు సమాధానం ఆప్షన్ కోమార దశ ద్వితీయ లంగిక లక్షణాలు అభిరుచి అభిరుచి చెందే దశ యవనారంభ దశ దశ పూర్వబాల దశ ఉత్తర దశ ఆప్షన్ ఏ యవనారంభ దశ హార్మోన్ల విజృంభణ ఎక్కువగా ఉండే దశ ఇది పూర్వ ఉత్తర బాలియా కోమార వృద్ధాప్య సమాధానం ఆప్షన్ కోమార ప్యూబర్టీ అనే ఆంగ్ల పదం ఏ లాటిన్ భాష నుంచి తీసుకోబడింది అడాల్సరీ ఫ్యూబర్ టాస్ కిషోరం జగడం ఫ్యూబర్ టాస్ అనేటటువంటి లాటిన్ పదం ఫ్యూబర్టాస్ టాస్ అంటే ఏంటి జగడము ఒత్తిడి పురుషత్వ వయసు బాల్యము పురుషత్వ వయసు కోమరి దశని ఒత్తిడి జగడం సంచలనంతో కూడుకున్న దశనిగా పేర్కొన్నది ఎవరు చాలా ఇంపార్టెంట్ పెట్టింది ఎలిజబెత్ హర్లాక్ జిన్ పియాజీ స్టాన్లీ హాల్ స్కిన్నర్ దీనికి ఆప్షన్స్ స్టాన్లీ హాల్ సో దీనికి కోడ్ కూడా ఉంటుందండి స్టాన్లీ హాల్ పిల్లలందరినీ కౌమార దశలో ఉన్న పిల్లలందరినీ ఒక గదిలో పెట్టి హాల్లో పెడితే వాళ్ళందరూ ఒత్తిడితోటి జగడాలతోటి గొడవ పెట్టుకుంటున్నారు ఈజీగా ఉంటుంది గుర్తు కోడ్ నెక్స్ట్ చిన్న పిల్లల వాళ్ళే ప్రవర్తించాలి పెద్దవారి వాళ్ళే ప్రవర్తించాలో తెలియక అయోమయానికి గురయ్యే దశ సరిసవ ఉత్తర ఉత్తరా కౌమారౌమార వ్యక్తి తన ఆలోచనలు కోరికలను భావజాలాలను ఇతరులకు అర్థమయ్యేటట్లు వివరించడం ఇతరుల ఆలోచనలు అర్థం చేసుకోవడం అనేది ఏ వికాసం శారీరక చలన భాష జ్ఞానేంద్రియ సరైన సమాధానం ఆప్షన్ సి భాష ప్రాక్ భాషా దశ పూర్వ దశ పూర్వ భాషా దశ కాలపరిమితి నాలుగు పన్నెండు సున్నా నాలుగు ఒకటి ఒకటి ఒకటిన్నర ఒకటి ఓటిన్నర మీకు సరైన సో ఆప్షన్ బి సున్నా నుంచి నాలుగు శిశువు తనకి ఇష్టం వచ్చిన అర్థం లేని పదాలని శబ్దాలు చేసే దశ ఇది గ్రాహిక దశ శబ్ద అనుకరణ దశ ముద్దు పలుకుల దశ ప్రాగ్ భాష దశ ఆప్షన్ డి ప్రాగ్ భాష అంటే భాష కంటే ముందు అర్థం లేని పదాలు ప్రాక్ భాష ముద్దు పలుకుల దశ ఇంగితాల దశ కాలపరిమితి ఎంత సున్నా నాలుగు నాలుగు పన్నెండు ఒకటి ఒకటి బై రెండు ఒకటి ఒకటి బై రెండు ఆప్షన్ బి నాలుగు పన్నెండు నెలలు శిశువు తన కోరికలను అవసరాలను సైగలను సంగత తెలియజేసే దశ ఏది రాగ్ భాష శబ్ద అనుకరణ ముద్దు పలుకుల దశ శబ్ద శబ్దగ్రాహక దశ మీ సరైన ఆప్షన్ ముద్దు పలుకుల దశ శబ్ద అనుకరణ దశ కాలపరిమితి ఎంత నాలుగు పన్నెండు ఒకటి ఒకటి బై రెండు ఒకటి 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 బై రెండు సున్నా నుంచి నాలుగు దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి ఒకటి ఒకటి బై రెండు నెక్స్ట్ శిశు పెద్దల మాట అనుకరణ ద్వారా నిబంధనల ద్వారా నేర్చుకునే దశ ఇది శబ్దగ్రాహ్య దశ ముద్దు పలుకుల దశ ప్రాగ్భా ప్రాగ్ భాష దశ శబ్ద అనుకరణ దశ దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి శబ్ద అనుకరణ దశ శబ్దగ్రాహిక దశ పరిమితి ఎంత నాలుగు పన్నెండు ఒకటి ఒకటి ఇరవై రెండు నుంచి రెండు సంవత్సరాలు ఒకటి ఒకటి బై రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల పైన సున్నా నుంచి నాలుగు ఆప్షన్ సి సున్నా నుంచి నాలుగు నెలలు ఇతరులు మాట్లాడే భాషను వాటిని అర్థంని అవగాహన చేసుకుని గ్రహించి తన ఆలోచనలు స్పష్టంగా వెల్లడించే దశ ప్రాగ్ భాష దశ ముద్దు పలుకుల దశ శబ్దాలుకరణ దశ శబ్దగ్రాహిక దశ మీ సరైన సంబంధం ఆప్షన్ డే సబ్ దగ్గర ఏ సో ఇవి ఈరోజు బిట్స్ అండి మిగిలినటువంటి రేపు చూద్దాం వీడియో ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి థ్యాంక్ యూ